చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యలను బేస్ చేసుకొని ఎన్ని జీవోలు రిలీజ్ చేశారో ఇప్పటి వరకు అయితే తెలియదు. కానీ ఒకవేళ అలాంటి జీవో రిలీజ్ చేసినా ఒకే అంశం మీద రెండు మూడు జీవోలు ప్రజా సమస్యల ఏమంటారు ప్రజా సంబంధిత విషయాల మీద అయితే ఒకే అంశం మీద రెండు మూడు జీవోలు అయితే రిలీజ్ చేసి ఉంటారు. ఏదైనా ప్రజా సంబంధమైన విషయాల జీవోలు రిలీజ్ చేసి ఉండొచ్చు, కానీ ఒకే అంశం మీద రెండు మూడు జీవోలు అయితే ఖచ్చితంగా రిలీజ్ చేసి ఉండరు. అటువంటిది కల్కి అనే సినిమాకు సంబంధించి చంద్రబాబు సర్కార్ రెండు జీవోలు జారీ చేశారు. రెండు జీవోలు, రోజుకో జీవో. మొదటి జీవో ఒక్కో టికెట్ మీద నూట ఇరవై ఐదు రూపాయలు పెంచుకునే అలో చేసుకుంటూ ఒక జీవో ఇస్తే, రాత్రి ఇంకొక జీవో ఇచ్చారు. హోంశాఖ సెక్రటరీ ఇంకో జీవో రిలీజ్ చేశారండి. ఏంటది? తెల్లవారుజామున నాలుగున్నర నుంచి బెనిఫిట్ షో, ఫ్యాన్ షో అంటారు కదా, తెల్లవారుజామున నాలుగున్నర నుంచి మార్నింగ్ ఎనిమిది ఎనిమిదిన్నర వరకు ఆ షో, ఫస్ట్ షో స్టార్ట్ అయ్యేంత వరకు మీరు ఎన్ని షోలన్నా వేసుకోండి, బెనిఫిట్ షోలు అప్పుడు నడిపించుకోవచ్చు. అండ్ రోజుకు ఆరు షోలు అలో చేసుకుంటూ జీవో, మొదటి నూట ఇరవై ఐదు రూపాయలు పెంచుకుంటూ ఒక జీవో, బెనిఫిట్ షోలు ప్లస్ రోజుకు ఆరు షోల కోసం ఇంకొక జీవో. కల్కి సినిమా మీద ప్రభుత్వం రెండు జీవోలు జారీ చేసింది. ఎందుకంటే చంద్రబాబు ఆస్థాన నిర్మాత, తెలుగుదేశం పార్టీ ఆస్థాన నిర్మాత అశ్విని దత్ సినిమా కాబట్టి ఆ సినిమా. ఇంకా కల్కి గురించి తెలుగుదేశం పార్టీ మీడియా ప్రపంచంలో ఇంతకు మించిన సినిమా ఇంక ఈ నెక్స్ట్ వంద సంవత్సరాలు రాలేదని రాదని కూడా చెబుతారు. అంటే సినిమా ఎట్లుంటుందో నాకైతే తెలియదు, కానీ వీళ్ళు వీళ్ళు చెప్పడం గురించి అంటూ ఉన్నా. తెల్లవారుజామున నాలుగున్నర నుంచే స్టార్ట్ అట ఫ్యాన్ షో. నాలుగున్నరకి ఎందుకు పాపం, మహా అర్ధరాత్రి ఒంటి గంటలో లేకుంటే క్యాలెండర్ స్టార్ట్ మారగానే పన్నెండు అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక నిమిషం నుంచి మొదలెట్టి ప్రభుత్వమే ఏమైనా కనుక సబ్సిడీ కింద క్యాబులు నడిపింటే సరిపోయేదేమో థియేటర్లకు టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఇంటి దగ్గరికి. సబ్సిడీ కింద ఏమైనా క్యాబులు నడిపింటే సరిపో, ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి క్యాబులకి సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి ఏమైనా ఏమంటారు క్యాబ్ కింద డబ్బులు మీరు తిప్పండి, బిల్లు పెట్టుకోండి అని చెప్పి ఆ ఫ్యాన్ షో చుట్టూ తిప్పిండి సరిపోయేదేమో. అర్ధరాత్రి పన్నెండు ఐదు నుంచి పన్నెండు ఒకటి నుంచి స్టార్ట్ చేసి నాలుగున్నర నుంచి మొదలెట్టారట ఫ్యాన్ షో. మొత్తం మీద సరేలేండి, సినిమా పరిశ్రమ ఇక మూడు పువ్వులు ఆరు కాయలు, పెంచుకున్న వాళ్ళకు పెంచుకున్నంత డబ్బులు, వసూలు చేసుకున్న వాళ్ళకు వసూలు చేసుకున్నంత. ఫ్యాన్ షో అంట కొనండి, ఒకటి నాలుగు వేలు ఐదు వేలు పెట్టి ఎవరినో కొనిట్టారులేండి. అంటే లేను గోక్కునే వానికి లేదు దూరం మనకెందుకు, కానీ ప్రజా సంబంధిత విషయాల మీద కూడా ఇంత రెండు జీవోలు ఒకే అంశం మీద జారీ చేశారో లేదో కానీ సినిమా మీద మాత్రం భలే జారీ చేశారనిపించింది.